చాలా సంవత్సరాల క్రింద మన దేశంలో కొన్ని సామ్రాజ్యాలు, సంస్థానాలు ఉండేవి. వారి కొంత ప్రాంతాన్ని కేటాయించి దాన్ని వారి ఆధీనంలో పరిపాలన చేసేవారు. అలాంటి వాటికి ఒక రాజు, రాణి, అదేవిధంగా వారి కింద సైన్యం, ఈ విధంగా ఉండేవారు. ఇప్పుడు ఎందుకు ఆ విషయం చెప్పాల్సి వచ్చింది అంటే, ప్రస్తుతం మన కుటుంబం కూడా ఒక సామ్రాజ్యం లేదా ఒక సంస్థానం లాంటిదే. ఎందుకంటే ఇక్కడ రాజు, రాణి, తల్లి, తండ్రి అంటే ఇంటికి యజమాని రాజు మరియు యజమానురాలు రాణి. దానికి మంత్రులు, సైన్యం అంటే వారి ఇంట్లో ఉండేటటువంటి కుటుంబ సభ్యులు, అంటే కొడుకులు కావచ్చు, కూతుళ్ళు కావచ్చు, ఇంకా వారి వివిధ బంధువర్గం ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబంలో వారంతా కూడా ఆ యొక్క సామ్రాజ్యం కిందికి, ఆ రాజు మరియు రాణి కిందికి వస్తారు. అయితే ఇక్కడ ఒక రాజు పరిపాలన చేస్తున్నాడు అంటే ప్రతి ఒక్కరిని కూడా ఒక ప్రత్యేకంగా చూడడం, అందరినీ సమానమైన న్యాయంతో వారికి ఏదైనా కూడా వారికి సమాన న్యాయం కలిగించే విధంగానే అన్ని పనులు చేయడం, ఒకరికి ఒకలాగా ఒకరికి ఇంకోలా కాకుండా అందరికీ సమన్యాయంతోనే అది పనులు జరిగేది. ఇక్కడ కూడా మన కుటుంబ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ కుటుంబ వ్యవస్థలో కూడా ఉన్న కుటుంబ సభ్యులందరినీ ఒకే విధంగా చూడడము, ఒకే పరిపాలన ఏ విధంగా అయితే ఉండేదో ఒకే సంరక్షణలో ఉండే విధంగా ఆ యొక్క రాజు రాణి చూసుకునే బాధ్యత ఉంటుంది. ఒకవేళ మనం అందరినీ సమాన దృష్టితో చూడకపోయినా, సమన్యాయం లేకుండా పోయినా అక్కడ ఏమైతే వర్గ పోరాటాలు అంటే వర్గ భేదాలు వచ్చేటటువంటి అవకాశం ఆ రోజుల్లో కూడా కొంతమంది విడిపోయి మళ్ళీ సపరేట్గా సంస్థానాలు ఏర్పాటు చేసుకోవడం, మరి వర్గ విభేదాలు ఉండేది. ఇక్కడ కుటుంబంలో కూడా వర్గ విభేదాలు వచ్చే అవకాశం లేకుండా ఉండాలి అంటే ఆ యొక్క రాజు రాణి ప్రతి విషయాన్ని ప్రత్యేకంగా గమనిస్తూ, ప్రత్యేకంగా చూస్తూ, ఎవరికి ఎక్కడ ఎలాంటి లోటుపాట్లు లేకుండా చూసుకున్నట్లయితే ఆ కుటుంబం, ఆ రాజ్యం ఏ విధంగా అయితే మంచి పేరు వచ్చేదో, మంచి పేరు ప్రతిష్టలు వచ్చేదో ఆ రాజుకు, అదేవిధంగా ఈ కుటుంబానికి కూడా మంచి పేరు ప్రతిష్టలు రావడం అనేది తప్పనిసరిగా జరుగుతుంది.